భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొమరారం సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా ఆధ్వర్యంలో కొమరారం మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ఏర్పాటు కోరుతూ నిరసన తెలియజేశారు. పార్టీ అనుబంధ రైతు సంఘాలు ఇక స్థానిక సాగుదారులు నిరసన కార్యక్రమంలో పాల్గొనడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ నాయకుడు నాయని రాజు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కొమరారం ప్రాంతంలో కొనసాగుతున్న మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఈ ఏడాది ఏర్పాటు చేయకపోవడం పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. ఇక స్థానిక ఎమ్మెల్యే అధికారులు కూడా ఈ విషయాన్ని పట్టించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
చెప్పలేదు రాలేదని వద్దు. మూడో తారీఖు లారీలు ఎక్కడికక్కడికి మీ పంచాయతీ నుంచి ప్రతి ఇంటికి ఒక రైతు రావాలి. ఒకళ్ళు చేనుకి వెళ్ళిపోతే ఒకళ్ళు ఇటు వచ్చేటట్టు ముందే మాట్లాడుకోండి. వింటాను రానే ఏ వెనక ముచ్చట మీరందరు గుర్తుపెట్టుకోండి. ఇక మళ్ళీ చెప్పుడు ఉండదు. రాళ్ళ గుంపలు ఉన్నారానే ఇంటికి ఒక రైతు రేపు వచ్చేటట్టుగా మాట్లాడుకోండి. రేపు రండి. మూడో తారీఖు మాత్రం వందలు రావాలి. పదికి మాత్రం.
మంత్రులను కలిసినాం, ఏవో గారిని కలిసినాం. ఇవన్నీ కూడా మేము పేపర్ ద్వారా మీకందరికీ తెలియపరిచినాం. ఇవి నిన్న కూడా పోయి మాట్లాడినాం, మొన్న పోయి మాట్లాడినాం. మాట్లాడితే ఏర్పాటు చేస్తాం, మా చేతిలో లేదని చెప్పేసి ఆరు కేంద్రాలు మండలానికి ప్రతిపాదన చేస్తే మూడు కేంద్రాలు వచ్చినాయని చెప్పేసి మాకు మాట ఇచ్చి కొమరారంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం లేకుండా ఉండటం అనేటువంటి ఇది అన్యాయం, ఇది అక్రమం. ప్రజల్ని రైతుల్ని మోసం చేసే విధానం. ఈ రైతుల పట్ల పోరాటం ఎంతకైతే అంతకు ఉందామని చెప్పేసి గత్యంతరం లేని అధికారులు కూడా స్పందించలేని పరిస్థితులు మాకు ఇప్పుడు ఉన్నటువంటి వచ్చినటువంటి సారు సారోలు కూడా వచ్చారు. వాళ్ళ తరపున అధికారుల దృష్టికైనా పోతుంది అనేటువంటి మా ఆశ.
ఇక వీళ్ళంతా మండిగా ఉన్నారు, వాళ్ళు కూడా రైతుల పక్షాన చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా రైతు బిడ్డలే. ఈ రైతుల బాధలు వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళ తరపు నుంచి గవర్నమెంట్ దృష్టికి పోతుంది అనేటువంటి ఏ అధికారుల దగ్గరికి పోయి ఎంత మొత్తుకున్నా కూడా పట్టింపు అనేటువంటి లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో ఇవాళ ఏదైనా కానీ ఆ కేంద్రం అధికారులు వచ్చి మనకు హామీ ఇవ్వాలి. ఆ ఏ ఏఓ గారు మాకే ఇచ్చారు, వాళ్ళు వచ్చి మనకు హామీ ఇచ్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలనేటువంటి మా పార్టీగా మేము నిర్ణయించాం. అట్లాగే మా పార్టీ రాష్ట్ర నాయకులు నాని రాజన్న, జిల్లా నాయకులు బుర్ర వెంకన్న గారు, మన రైస్ బోసన్న, వై సావిత్రక్క, డివిజన్ నాయకులు శ్రీరామ్ కోటన్న, రామూర్తన్న, శంకరన్న, కోటన్న, బండి నారన్న, మన గాంధన్న, వివిధ నాయకులు, యువజన సంఘం నాయకులు.